baba నా అంతిమ ప్రయాణాన్ని కూడా కాకాసాహెబ్ దీక్షిత్కి ఇచ్చినట్టు విమానంలో తీసుకెళ్ళు baba అని అడగాలి. నేనైతే ప్రతిరోజు ఇదే అడుగుతా baba. మిగతా అన్నీ అశాశ్వతం, మిగతా అన్నీ అశాశ్వతం. baba నా కోసం విమానం సిద్ధం చెయ్యి, అది సమయం ఎప్పుడనేది నీకు తెలుసు, కానీ నేను విమానంలోనే రావాలి. ఈ అతుకుల గతుకుల రోగాలతో బాధపడి ఈ మందులు తిని సెలైన్లు ఎక్కించుకొని ఈ అతుకుల బతుకుల గతుకల్లో నేను రాలేను, నాకు అది భయం. కాబట్టి నన్ను కూడా విమానంలో తీసుకెళ్ళు baba అని అడుగుతా నేను. మనందరం అంతిమంగా కోరుకోవాల్సింది baba దగ్గర ఇదే అమ్మా. ఇంతకు మించినటువంటిది ఏ కోరిక ఉండదు. కోరికలు లేని స్థితి అంటారు కదా, నిజంగా మీ మనసుకు ఈ కోరిక కనుక కలిగితే ఖచ్చితంగా మనం కోరికలు లేనటువంటి తీరానికి మనం వెళ్తాం. కేవలం కోరికల కోసమే baba గుడికి వస్తే కోరికలు తీరుతాయి, అన్నదానం చేస్తే పుణ్యం వస్తుంది, ఇందులోనే ఉన్నామనుకో అమ్మ, విమానం మనకు రాదు. గుర్తుపెట్టుకోండి, విమానం రావాలంటే baba యొక్క తత్వాన్ని మనం లోతుగా అర్థం చేసుకోవాలి. అలా అర్థం చేసుకున్నప్పుడే విమానం వస్తుంది. ఇవన్నీ అర్థం చేసుకోకుండా నాకు ఇప్పుడు నేను చెప్పానని చెప్పి మీరు మనసులో ఎమ్మడే baba నాకు విమానం పంపి అంటే రాదు. విమానంలో ఎక్కాలంటే టికెట్ కొనుక్కోవాలి, అర్హత ఉండాలి. మనం వేరే లోకానికి పోతున్నాం కాబట్టి వీసా కూడా రావాలి, వీసా అప్రూవల్ ఉండాలి కదా మరి baba దగ్గర మనకు. ఆ అప్రూవల్ రావాలంటే ఆయన చెప్పినట్టు కొంతనైనా మన జీవితాన్ని మనం మార్చుకోవాలి, మలుచుకోవాలి. ఆ విధంగా మార్చుకుంటే మన జీవితం అద్భుతంగా baba మార్గంలో సాగుతుందమ్మా. మీకు ఎక్కడా దొరకనటువంటి శాంతి, ఎక్కడా దొరకనటువంటి సుఖం కేవలం baba దగ్గర మాత్రమే దొరుకుతుంది.